ఇగో ఒక డైలాగ్ చెప్పాలి. కప్ప, కప్ప పక్కన కప్ప, రెండు రెండు సార్లు చెప్పుకుంటూ పోవాలి, ఓకేనా? స్టార్ట్.
కప్ప, కప్ప పక్కన కప్ప. కప్ప, కప్ప పక్కన కప్ప.
Okay, next.
కప్ప, కప్ప పక్కన కప్ప, కప్ప, కప్ప పక్కన కప్ప.
జరుగు.
కప్ప, కప్ప పక్కన కప్ప. కప్ప, కప్ప పక్కన కప్ప. ఏమో ఉంటుంది. కప్ప,
ఇవ్వలేవు.
కప్ప, కప్ప, కప్ప పక్కన కప్ప.
మంచిగా చెప్పురా.
ఉంటది. కప్ప, కప్ప పక్కన కప్ప. Thank you everyone.
జరుగు.
కప్ప, కప్ప పక్కన కప్ప. కప్ప, కప్ప పక్కన కప్ప. లైక్ చేసి సబ్స్క్రైబ్. కప్ప, కప్ప పక్కన కప్ప, కప్ప, కప్ప పక్కన కప్ప. Thank you.
జరుగు.
Thank you.
ఆగురా, అక్క చెప్పని.
Thank you.
జరుగు రే, అరే, సగం
Thank you. Thank you.
ఏయ్.
Thank Thank you.
అరే, ఏ, బిట్టు. చెప్పు.
కప్ప, కప్ప పక్కన కప్ప, కప్ప, కప్ప పక్కన.
నువ్వురా, మిన్ను.
Thank you. కప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కప్ప, కప్ప పక్కన కప్ప.
రెండు ఎర్ర లారీలు, రెండు పచ్చ లారీలు అని చెప్పుకుంటూ పోవాలి ఒక్కొక్కరు. రెండు రెండు సార్లు చెప్పాలి.
రెండు ఎర్ర లారీలు, రెండు పచ్చ లారీలు, రెండు ఎర్ర లారీలు, రెండు పచ్చ లారీలు.
జరుగు.
రెండు ఎర్ర లారీలు, రెండు పచ్చ లారీలు. Thank you.
మళ్ళా రెండు రెండు సార్లు.
రెండు ఎర్ర లారీలు, రెండు పచ్చ లారీలు.
డాయర్లు కాదు, నడు, జరుగు.
రెండు ఎర్ర లారీలు, రెండు పచ్చ లారీలు, రెండు ఎర్ర లారీలు, రెండు పచ్చ లారీలు, తుతు. రెండు ఎర్ర లారీలు, రెండు పచ్చ లారీలు, రెండు ఎర్ర లారీలు, రెండు పచ్చ లారీలు.
జరుగు.
రెండు ఎర్ర లారీలు, రెండు పచ్చ లారీలు.
జరుగు.
రెండు ఎర్ర లారీలు, రెండు పచ్చ లారీలు, రెండు ఎర్ర లారీలు, రెండు పచ్చ లారీలు.
జరుగు. అగో వచ్చిన వాళ్ళు వస్తారు. మీరు చెప్పాలి, బుజ్జిగాడు బజ్జీలు తిని బుజ్జిగా బజ్జున్నాడు. ఓకేనా? స్టార్ట్.
బుజ్జిగాడు బజ్జీలు తిని బుజ్జిగా పండుకున్నాడు.
బజ్జున్నాడు.
బజ్జున్నాడు. బుజ్జిగాడు బజ్జీలు తిని బుజ్జిగా బజ్జుకున్నాడు.
రైట్, జరుగు.
బుజ్జిగాడు బజ్జీలు తిని బజ్జున్నాడు.
బుజ్జిగా బజ్జున్నాడు.
బుజ్జిగాడు బజ్జీలు తిని బుజ్జిగా
పండుకున్నాడు అనద్దు.
బుజ్జిగాడు బజ్జి తిని బుజ్జిగా బజ్జున్నాడు. బుజ్జిగాడు బజ్జి తిని బుజ్జిగా బజ్జున్నాడు.
ఓకే, చెప్తా, మీరు చెప్పాలి. కప్ప, కప్ప పక్కన కప్ప అని చెప్పాలి. ఓకేనా? స్టార్ట్. చెప్పు.
కప్ప, కప్ప పక్కన కప్ప.
జరుగు, నెక్స్ట్ నువ్వే.
కప్ప, కప్ప పక్కన కప్ప.
నెక్స్ట్ నువ్వే.
కప్ప, కప్ప పక్క.
చెప్పురా, చెప్పు.
కప్ప, కప్ప పక్కన పక్క.
మళ్ళా.
కప్ప, కప్ప, కప్ప పక్కన కప్ప.
జరుగు, నెక్స్ట్ నువ్వే.
కప్ప, కప్ప, కప్ప.
నువ్వే, దా.
లాస్ట్కి నేను. కప్ప, కప్ప.
నెక్స్ట్ నువ్వే.
కప్ప, కప్ప, కప్ప.
నువ్వు చెప్పురా బిట్టు.
కప్ప పక్కన కప్ప.
ఓకే.